చూడండి ఫ్రెండ్స్, ఫిరన్ చికెన్ కర్రీ మన ఇండియా స్టైల్ వెజిటేబుల్ రైస్ అనమాట. ఎలా ఉందో చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. తింటే కూడా టేస్ట్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఆ చికెన్ కర్రీ ఫిరన్లో పెట్టాం కదా, అది కారం కొంచెం తక్కువ, కోయేటోళ్ళు వాళ్ళు తక్కువగా తింటారు కాబట్టి. చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. నిమ్మకాయ పెట్టేసి ఆనియన్ పెట్టేసి ఇంకా అయితే వాళ్ళకి కీరకాయ పెట్టేసి ఇంక ఎతికి పెట్టాలన్నమాట. ఇది ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. కోయేటోళ్ళ ఫుడ్లన్నీ ఎలా ఉంటాయో మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళకి రుచి చూపించడానికి మనం ఇండియా వెజిటేబుల్ రైస్ చేశాను, ఆ కర్రీలోకి బాగుంటుందనేసి. ఇప్పుడు ఆ ఫిరన్ చికెన్కి ఏమేం కావాలనేది ఇక్కడ చూపిస్తున్నాను, చూసేసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే ఈ అన్నీ మనకు ఆ ఫిరన్ చికెన్కి ఏమేం కావాలో మొత్తం నీట్గా కడిగేసి శుభ్రంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే గరం మసాలా పొడి, ధనియాల పొడి, తర్వాత పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా కారం, అంటే ఎక్కువ తినరు. అది 2.5 కిలో చికెన్కి అనమాట మసాలా అనమాట. ఆయిల్ ఉర్లగడ్డ పైన తాట తీసేసి అట్లా రౌండ్గా బండ్లు బండ్లుగా కట్ చేసి పెట్టాను. అలాగే క్యారెట్ కూడా సేమ్ పైన తాట తీసి అలా పెట్టాను. పచ్చిమిరపకాయలు అలాగే ఒక 3 కాయలు అయితే వేసేసేస్తున్నాను అనమాట. తెల్లగడ్డలు ఒక 10 దాకా అలా ఒలిచి ఒక్క ముక్కలుగా వేస్తున్నాను, అలాగే గడ్డల కింద పెట్టేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా అలాగా రౌండ్గా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అల్లము తెల్లగడ్డ పేస్ట్ అనమాట అది. తర్వాత అది దానిమ్మ జ్యూస్ కొద్దిగా అనమాట దాంట్లోకి, అదైతే చిల్లీ సాస్ కొద్దిగా, నిమ్మరసం కొద్దిగా, తర్వాత కొత్తిమీర, పుదీనా, టమోటా పేస్ట్ ఒకటి. తర్వాత చికెన్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ నేను రోజు ఒక్కొక్క కాలు తీసి పెడతా వచ్చానమాట. అలాగా అవన్నీ కట్ చేసి పెట్టాను. ఒక 2.5 కిలో చికెన్ దాకా అయింది. తర్వాత ఇవన్నీ చూడండి, ముక్కలు కొంచెం పెద్దగానే ఉండాలి వాళ్ళకి, అందుకని అలాగా అన్నీ తొడ పీసులేనమాట, లెగ్ పీసులు, తొడ పీసులు అనమాట. ఇంకా వేరే మెత్తన కండ పీస్ అనేది ఏమి వేయలేదు. ఇప్పుడు దానికి మసాలా కలుపుకున్నాం ఫస్ట్. ఆ చికెన్లో పోయడానికి పొళ్ళన్నీ రుచికి సరిపడంత ఉప్పు, మసాలా పొళ్ళన్నీ వేసేసి దాంట్లోనే ఒక టమోటా పేస్టు, ఆయిల్ వేసాను, చిల్లీ సాస్ కొద్దిగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే కనుక మనం చపాతీలకైనా ఇడ్లీకైనా అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వైట్ రైస్ కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇప్పుడు చిల్లీ సాస్ వేసాను కదా, ఇది దానిమ్మ జ్యూస్ కొద్దిగా అయితే వేస్తున్నాను. జ్యూస్ అంటే జ్యూస్ కాదు, ఇది వంటలకు వాడతారనమాట, సోస్ అనమాట అది కూడా నిమ్మరసము.
ఇంకా టమోటా పేస్టు. అలాగే మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. అల్లము తెల్లగడ్డ పేస్టు, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసి ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇదో చూడండి, కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. మసాలాలన్నీ కలిసి ఆ చికెన్కి బాగా ముక్కకి పట్టాలి కదా, అందుకనేసి ఇది కలిపేసి ఒక 4-5 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్లో ఇప్పుడు కూరగాయలన్నీ వేసేసాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఇప్పుడు ఈ కలుపుకున్న మసాలా చూడండి అందులో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ ముక్కకు పట్టేలాగా ఇది మొత్తం చికెన్కి ఆ కూరగాయలకి అన్నిటికీ పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట మసాలా అంతా. చూసారా, అలాగనమాట. మొత్తం కలిపేసి మూత అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఫ్రెండ్స్ ఒక 5 గంటల సేపు. చూసారా, కొత్తిమీర కూడా వేసేసి, కొత్తిమీర పుదీనా. ఇంకా ఇదైతే ఇప్పుడు మనం బైరెక్స్లో పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ముక్క బాగా చూసారు కదా, బాగా మసాలా అయితే పట్టేసింది. ఇంకా ఆ బైరెక్స్లో అన్ని పెట్టేసి ఫిరెన్లో అయితే పెట్టేస్తాను అనమాట. కరెక్ట్గా 45 నిమిషాలు 50 నిమిషాలకైతే ఉడికిపోతుంది ఫిరెన్లో. ఓమన్ ఫిరెన్ అనమాట, దాంట్లో అయితే పెట్టేస్తాను. ఇదో చూడండి, ముందు చికెన్ అయితే పెట్టేసి వెజిటేబుల్స్ అయితే పైన అయితే పెడతాను అనమాట. ఇంకా అంత ముక్కకి ముక్కకి అలాగా దూర దూరంగా అలా పెట్టామంటే తొందరగా అనేది ఉడుకుతుంది మనకి చికెన్ అనేది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశానంటే. మా మేడం అయితే కనుక రొట్టెలోకి అయితే బాగా తింటుంది, ఉత్తది కూర రొట్టెలకి. అందరూ ఇంకా అన్నంలో కూడా తింటారనమాట. ఇది మధ్యాహ్నం లంచ్కి అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా అన్నీ అలాగా రౌండ్ రౌండ్గా కోసిన వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనమైతే ఇంకొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు కారం తక్కువగా తింటారు కదా. ముందైతే చికెన్ పెట్టేశాను, ఇప్పుడు మొత్తం అయితే పోసేసాను కదా. ఇంక ఇప్పుడు అంతే, ఇవి బాగా సర్దేసి కస్తీరే పెట్టేసి ఫిరెండ్లో అయితే పెట్టేస్తాం ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అది కూడా కాకుండా కువైట్ వంటలు తెలిస్తే కనుక మన ఇండియా వంటల కన్నా ఇవి చాలా సింపుల్ ఫ్రెండ్స్ చేయడము. మళ్ళీ పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి కారం లేకుండా ఉంటాయి, అవి వేసాను అనమాట, వాళ్ళు అన్నంలో నంజుకుంటారనేసి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను కస్తీరు. దీంట్లోకి మన ఇండియా స్టైల్లో మా వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, బాగుంటుంది అనేసి. చూడండి, ఓమన్లో అయితే పెట్టేస్తున్నాను ఫిరన్లో చికెన్ అయితే. ఇంకా కరెక్ట్గా మనం ఓపెన్ చేయకుండా 45 నిమిషాల తర్వాత కస్తీర్ తీసేసి ఒక 5 నిమిషాల పైన ఆన్ చేసి పెట్టేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదో ఇక్కడ బాస్మతి రైసు 1.5 కిలో రైస్ అయితే తీసుకున్నాను అనమాట. 10 మందికి అన్నము, ఆ చికెన్ కూడా 10 మందికి అన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన వెజిటేబుల్ రైస్కి గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా కారము, సాల్ట్, ఉప్పు, గరం మసాలాలు అన్నీ తీసుకున్నాను. స్టార్ పువ్వు, లవంగాలు, యాలక్కాయలు, జీలకర్ర. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా ఫ్రెష్గా ఉన్నాయి కదా, అవి కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, బీన్స్, క్యారెట్, టమాటా, ఉర్లగడ్డ కూడా కట్ చేశాను. ఉర్లగడ్డ కూడా చూసారు కదా. ఇవన్నీ వెజిటేబుల్ రైస్ మన ఇండియా స్టైల్లో. ఇంకా బఠానీలు లేవు ఫ్రెండ్స్, అందుకని బఠానీలు వేయలేదు. ఉంటే అవి కూడా వేసుకుంటే బాగా అనేది ఉంటుంది అన్నము. నెయ్యి, ఇంకా ఈ వెజిటేబుల్ రైస్కి నెయ్యి వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని నెయ్యి అన్నమాట. ఇప్పుడే ఓపెన్ చేశాను, డబ్బా తెచ్చారు. ఇంకా నెయ్యి వేసి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను అనమాట. వెజిటేబుల్ రైస్కి మొత్తం కూడా నెయ్యి వేసుకోవచ్చు, ఎగుటుగా ఉంటుంది, తినలేము. అందుకని నేను ఒక స్పూన్ నెయ్యి వేసి మిగతాది ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్. మళ్ళీ రైస్ మీద బటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ ఆకులు, ఇది బిర్యానీ దినుసులు అన్నీ అందులో వేసేసాను అనమాట. అవి కొంచెం బాగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై, అల్లము తెల్లగడ్డ పేస్ట్ అన్నీ ఒకసారి వేసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం బాగా మగ్గనిద్దాము వాటిని. మగ్గాక ఎక్కువ మగ్గాల్సిన పని లేదు వెజిటేబుల్ రైస్కి. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ స్టోరీ అంటే నిజంగా జరిగిందే ఫ్రెండ్స్ అది. చూసారా, ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాము. ఈ రైస్కి అనేది కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. అల్లము తెల్లగడ్డ పేస్టు, ఇందాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ అన్నాను కదా, అదే అల్లము తెల్లగడ్డ పేస్ట్ కాదు ఫ్రెండ్స్, నెయ్యిలో గేరిటి అన్నమాట. ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేసాము. ఇవి కూడా బాగా కొంచెం మగ్గనిద్దాము ఉప్పు వేసి. మళ్ళీ మసాలా పొల్లు అన్నీ వేసేస్తాము. చూసారా, మసాలా పొల్లు కూడా వేసేసాను. అలా మసాలా పొల్లు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి బాగా సన్న మంటలో కొంతసేపు ఉడకనిచ్చినామంటే మసాలా పడుతుంది, ముక్కకు టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కుక్కర్ ఉంటే కుక్కర్లో చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది, కుక్కర్ లేదనమాట. ఇది ఫిరన్ చికెన్ వెజిటేబుల్ రైస్ కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది, 12 నిమిషాలు. నేను ఎప్పుడు ఇంత లాంగ్ వీడియో పెట్టలేదు.
కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి. చూసారా, ముక్కకి బాగా మసాలా పట్టింది, ఆయిల్ అయితే తేలుతుంది కదా, సన్న మంట పెట్టాను అనమాట. ఇప్పుడైతే నేను వేడి నీళ్ళు అయితే పోస్తాను. పోసేసి ఇంకా మూత పెట్టేసి అవి కొంచెం ఉడికాక రైస్ అయితే అందులో వేసుకోవటమే. ఇంకా మనకి వెజిటేబుల్ రైస్కి ఇంకా జీడిపప్పు ఉండి జీడిపప్పు వేస్తే కూడా ఇంకా బాగుంటుంది. జీడిపప్పు అయితే లేదు మా ఇంట్లో, అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, అంతే. ఇలా చేసుకుంటే ఆ ఫిరన్ చికెన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అందుకని మా వాళ్ళకి కూడా చేశాను అనమాట. దో చూసారా, వెజిటేబుల్స్ అన్నీ అయితే ఉడికిపోవచ్చినాయి ఫ్రెండ్స్. దో మనకి ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, ఇప్పుడు రైస్తో పాటు ఉడుకుతాయి కాబట్టి తొందరగా అవి కూడా రైస్ వేసినామంటే ఆ మొత్తం ఒకసారిగా సరిపోతుంది అనమాట. అందుకనేసి ఓకే ఫ్రెండ్స్, నేను ఒక స్టోరీ చెప్తాను అన్నాను కదా. ఇక్కడ మా ఇంటి దగ్గర చూసారు కదా ఫ్రెండ్స్, రైస్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ సరే సరే అనమాట. ఇంకా రైస్ వేసి మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాల్లో రైస్ అనేది అయిపోతుంది మనకి. తర్వాత నేను ఒక స్టోరీ చెప్తాను అన్నాను కదా, ఆ స్టోరీ ఏంటంటే, ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఆవిడ, తెలుగు ఆవిడ ఉంది. ఆవిడ ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోయిందంట. నిన్ను పెళ్లి చేసుకుంటాను ఇలా అలా అని చెప్పాడంట. డబ్బు తీసుకునేవారికి ఇక్కడ డబ్బులు 500 దినాలు తీసుకున్నారు. దగ్గర దగ్గర మన ఇండియా డబ్బులు 1.5 లక్ష దాకా. ఇప్పుడేమో ఫోన్ బ్లాక్లో పెట్టేసుకున్నాడని ఓని ఏడొస్తుంది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం ఫ్రెండ్స్, నేను దాని గురించి ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. టైం కుదరట్లేదు నాకు, కుదిరినప్పుడు కంపల్సరీగా అయితే చేస్తాను. ఈ టిక్ టాకుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబుల్లో చూస్తున్నారు కదా, ఇట్లా ఏమారుస్తారు, నమ్మబాకండి అని. ఎందుకు నమ్ముతారు వాళ్ళు చెప్పే మాటలకి పడిపోయి? ఇప్పుడు డబ్బులు పోయినాయి, డబ్బుకు డబ్బు పోయింది. ఆ డబ్బులు, అంత డబ్బు మనం సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుంది? మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? డబ్బుల కోసమే కదా ఫ్రెండ్స్. ఎందుకు అలా చేస్తారో, తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు. కానీ ఇప్పుడు బాధ ఎవరికి? నీకే కదా చెప్పండి. ఇలా జరుగుతున్నాయి ఇక్కడ కువైట్లో కూడా మోసాలు. ఈ మగోళ్ళు కూడా ఆడోళ్ళని ఏమారుస్తారు, ఆడోళ్ళు కూడా మగోళ్ళని ఏమారుస్తారు అనమాట. అలా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. రైస్ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కూడా రెడీ అయిపోయింది. చూసారా, పొగలు పోతున్నాయి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసి వాళ్ళకి రైస్ అయితే ఇంకా పెట్టేయటమే అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, తింటే చాలా బాగుంటుంది. చూసారా, మనకు ఉడికిపోయింది చికెన్ అనేది. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకి సర్వ్ చేసి అక్కడ పెట్టేసేయాలి తినడానికి. ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అంటున్నారు. రైస్ చూడండి, చాలా బాస్మతి రైస్ కాబట్టి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, పొడి పొడిగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది ఆ చికెన్లోకి రైస్ అనమాట. అందుకని చేశాను అనమాట. నాకు కూడా చాలా ఇష్టం ఇలా తినటము, అందుకని చేశాను ఈరోజు. అన్ని పళ్ళు పక్కన పెట్టి వీడియో తీసుకున్నాము, మనము తిందాము అనేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? తప్పకుండా కామెంట్ మాత్రం చేయకుండా పోవద్దండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు మీకు నచ్చితే నచ్చిందని చేయండి, నచ్చకపోతే నచ్చలేదనండి. ఇంకా ఎలా చేయాలనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.